యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి 85వ కీర్తన 8వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవినబెట్టెదను. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనం సెలవిచ్చును. దేవాది దేవుడైన యేసుప్రభు వారు మన ప్రార్థనలు వింటూ మన ప్రార్థనలకు సమాధానం ఇవ్వాలని, మనతో మాట్లాడాలని ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. మనం ఎంతసేపు మన కష్టాలు, నేను, నా కుటుంబం అంటూ ఏడుస్తూ ఆయనకు మొర్రపెట్టి ఆయన మన ప్రార్థనకు ఏమి సమాధానం ఇస్తున్నారు అనేది ఆలోచించకుండా ప్రార్థన చేశాము అని ఊరుకుంటాం. కష్టాలు ఎక్కువ అయ్యే కొద్దీ ఉపవాసం ఉండి కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం. అంతేకాని మన ప్రార్థనలు వినే దేవాది దేవుడు యేసుప్రభు వారు ఈ కష్టంలో మనతో ఏం మాట్లాడుతున్నారు, ఈ కష్టానికి ఆయన ఏ కీ ఇస్తున్నారు అనేది ఎదురు చూడము. కష్టాలు ఎక్కువ అయ్యే కొద్దీ ఆయనపై అలిగి నిష్ఠూరాలు కూడా ఆడుతుంటాం. అలా కాకుండా ఈ కష్టంలో ఆయన మనతో ఏం మాట్లాడుతున్నారో మనం గ్రహించాలి. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. జేమ్స్కు ఒక పెద్ద కంపెనీ అంటే చాలా ఇష్టం. ఆ కంపెనీలో జాబ్ చేయాలని అతని ఆశ, అతని కల కూడా. దానికి తగ్గట్టుగా బయోడేటా తయారు చేసి దేవునికి ప్రార్థన చేసి మెయిల్ పంపిస్తాడు. కంపెనీ వాళ్ళు అతని బయోడేటా నచ్చి ఇంటర్వ్యూకి రమ్మని మెయిల్ చేస్తారు. అయితే జేమ్స్ మెయిల్ చెక్ చేసుకోకుండా, వారు పెట్టిన మెయిల్ను చూడకుండా ఆ కంపెనీకి ప్రతిరోజు బయోడేటాను మెయిల్ చేసేవాడు. ఇలా ఒక నెల గడిచింది. కంపెనీ వారికి విసుగు వచ్చి జేమ్స్ నంబరు బయోడేటాలో చూసి ఫోన్ చేసి, ఎన్ని రోజులు ఇలా మెయిల్స్ పంపుతావు, నీకు మొదటి రోజే సమాధానం ఇచ్చాము, మెయిల్స్ చెక్ చేసుకోవా, ఇప్పటి నుండి మెయిల్స్ పెట్టడమే కాదు మెయిల్స్కి వచ్చే రిప్లైస్ కూడా చెక్ చేసుకో అని చెప్పారు. అప్పుడు మెయిల్ చెక్ చేసుకున్న జేమ్స్, అయ్యో నెల రోజులు వృధా చేసుకున్నానే అని బాధపడి, దేవా నా ప్రార్థనకు మొదటి రోజే జవాబిచ్చారు, కానీ నేనే గుర్తించుకోలేకపోయాను దేవా, నన్ను క్షమించి ఇంటర్వ్యూ సక్సెస్ అయ్యేలా చూడండి అని ప్రార్థించి మరుసటి రోజు ఇంటర్వ్యూకి వెళ్ళి సక్సెస్ అయ్యి ఆ కంపెనీలో జాబ్ సంపాదించాడు. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 3వ వచనంలో, చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు, నేను మీతో నిత్య నిబంధన చేసెదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును.
దావీదు మహారాజు ప్రతిరోజు దేవుని మందిరం యొక్క గడప వద్ద కూర్చుని దేవుని నుండి వినటానికి ఆశపడేవాడు, అలాగే వినేవాడు. తద్వారా దేవుని హృదయానుసారుడు అని దేవుని చేతనే మెప్పు పొందాడు. మనం ఉపమానంలో తెలుసుకున్న జేమ్స్ తన కళ్ళ ముందరే ఉన్న మెయిల్ను చూసుకోలేక నెల రోజుల సమయం వృధా చేసుకున్నాడు. మనం కూడా పరిశుద్ధ గ్రంథం రూపంలో మన ముందరే ఉన్న దేవుని చూడకుండా సమయం వృధా చేసుకుంటున్నామేమో గమనించుకోవాలి. ప్రతిరోజు ప్రార్థించి వదిలివేయకుండా ఆయన మన ప్రార్థనకు ఏం సమాధానం ఇస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు అనేది కూడా చూడాలి. మన ప్రతి పరిస్థితుల్లో ఆయన మన కొరకు ఒక మాట దాచి ఉంచి ఉంటారు. ఆయన తన ప్రజలకు, తన భక్తులకు శుభవచనం సెలవివ్వాలని ఎదురు చూస్తున్నారు. దావీదు మహారాజుకు చూపినట్లు తన శాశ్వత కృపను చూపటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతిరోజు ప్రార్థించి దేవుని మాట విని మన పరిస్థితులను చక్కబరుచుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, అనుదినం అనుక్షణం మాతో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారు అని తెలుపుతున్న దేవా వందనాలయ్యా. దావీదు మహారాజుకు చూపిన శాశ్వత కృపను మీ ఎడలా చూపుతాను అని మాతో నిత్య నిబంధన చేస్తున్నందుకు వందనాలయ్యా. మేం ప్రార్థించి వదిలివేసే వారంగా కాకుండా మీ మాట విని మీ చిత్తం చొప్పున నడుచుకునే వారిగా ఉండుటకు మాకు శక్తినిచ్చి సహాయం చేయండి. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ప్రార్థించి మీ మాట విని మీ కృపను పొందుకొనుటకు సహాయం చేయండి. ఏ పరిస్థితి అయినా మీరు వారితో మాట్లాడి మీ కృపను వారికి అందించి వారిని ఆశీర్వదించండి. వారి పరిస్థితులను చక్కబరిచి మీ శాశ్వత కృపతో వారిని నింపండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెట్టే ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. దేవుని మహాకృప మనకందరికీ తోడుగా ఉంది. కాబట్టి ధైర్యంగా ఉండండి, దేవుని ప్రార్థిస్తూ ఉండండి. ఇంకా ఏవైనా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్స్లో పెట్టండి. మీకోసం తప్పకుండా ప్రతిరోజు ప్రార్థిస్తాం. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. హిజ్కియా రాజుకు మరణకరమైన రోగం వస్తుంది. ఆ సమయంలో యెషయా ప్రవక్త వచ్చి హిజ్కియాతో, నీవు మరణించబోతున్నావు, నీవు చక్కదిద్దవలసిన పనులు ఉంటే పూర్తి చేసుకుని మరణానికి సిద్ధపడవలసినదిగా చెబుతాడు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని తన ఎడల కృప చూయించమని కన్నీటితో ప్రార్థిస్తాడు. హిజ్కియా ప్రార్థనను ఆలకించిన దేవుడు